నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లోని అనేక జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంటు జిల్లాల అధ్యక్షుల్ని ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ప్రకటించారు. మరి చాలామంది జిల్లా అధ్యక్షులు ముహూర్తాలు చూసుకుని జిల్లా పార్టీ కార్యాలయాలకి ప్రవేశిస్తున్నారు. మరి ఏలూరు జిల్లాకి తొలిసారిగా ఎన్నికైన యువ ఎమ్మెల్యే బడేటి చంటి గారిని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి వరించింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా ఇప్పటికే ఏలూరు జిల్లా అంతా కూడా సుడిగాలి పర్యటన చేస్తున్నారు బడేటి చంటి గారు. మరి ఇక్కడ నుండి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా వ్యాప్తంగా వచ్చే పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ అందుబాటులో ఉండాలి. బడేటి చంటి గారు ఒక షెడ్యూల్ రూపొందించుకున్నారు. ఇప్పటి వరకు ఏంటంటే కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఏలూరు వరకే ఆయన బాధ్యతలు, ప్రజలతో మమేకం అవటం, అనేక ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు స్థానికంగా జరిగే అనేక కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావటం ఇప్పటి వరకు జరిగిన తీరుది. మరి ఇక్కడ నుండి మరి జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు అధికారికంగా చేపట్టడానికి భారీగా ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ కూడా జాతర హడావుడి ఉంది కాబట్టి మరి ఎప్పుడు చేస్తారు? రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అయితే చంద్రబాబు నాయుడు గారు ఒకేసారి అన్ని జిల్లాల్లో అధ్యక్షులు బాధ్యతలు తీసుకోవాలని ఒక ఆలోచన చేస్తున్నారనేది ఒక సమాచారం. అయితే ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులుగా బడేటి చంటి గారు డిసెంబర్ 29న తొలిసారిగా అధ్యక్ష హోదాలో పార్టీ ఆఫీస్కి వెళ్ళబోతున్నారు. ఇక ప్రతిరోజు సాయంత్రం 4:30 నుండి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా వ్యాప్తంగా వచ్చే పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ జిల్లా పార్టీ అధ్యక్షులు బడేటి చంటి గారు అందుబాటులో ఉండబోతున్నారు. మరి ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని స్వయంగా అధ్యక్ష హోదాలో బడేటి చంటి గారు కలవటం, వారి యొక్క సహకారం తీసుకోవటం, జిల్లాకు సంబంధించి అనుబంధ కమిటీల నియామకం విషయంలో కూడా చంటి గారు శరవేగంగా పూర్తి చేసే ప్రక్రియలో ఉన్నారు. జిల్లా కమిటీ పూర్తిగా ప్రక్షాళన చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. మరి ప్రెసిడెంట్గా బడేటి చంటి గారు, ముత్తారెడ్డి గారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. మరి వీళ్ళిద్దరి సారథ్యంలో జిల్లాలో కార్యక్రమాలు చేయబోతుంది తెలుగుదేశం పార్టీ. మరి జిల్లా పార్టీ అధ్యక్షులుగా నియమితులైన బడేటి చంటి గారు 29 నుండి ఇక ప్రతిరోజు సాయంత్రం 4:30 నుండి సాయంత్రం ఇంచుమించుగా 6:30 వరకు అందుబాటులో ఉంటారు. 7 గంటల నుండి మళ్ళా ఏలూరు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు అందుబాటులో ఉంటారు. ఉదయం పూట మామూలుగా 7 గంటలకి ప్రజలతో అందుబాటులో ఉండే కార్యక్రమం ఉంది కాబట్టి ఆ ప్రక్రియ నిరంతరం జరిగే ప్రక్రియ కాబట్టి అది అందుబాటులో ఉంటారు ఏలూరు కాన్స్టిట్యున్సీ ప్రజానికానికి. ఆ తర్వాత సంటి గారి క్యాంప్ ఆఫీస్కి రావటం, సంటి గారి క్యాంప్ ఆఫీస్లో ప్రజలతో కలవటం, ఇంకేమైనా ఉంటే అవన్నీ రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ఉదయం పూట ప్రతిరోజు ఆ ప్రక్రియ కొనసాగుతుంది కాన్స్టిట్యున్సీ వైజ్గా ఏలూరుకి. జిల్లా వ్యాప్తంగా అయితే ప్రతిరోజు సాయంత్రం 4:30 నుండి అందుబాటులో ఉండబోతున్నారు. మరి ఇప్పటికే చాలామంది టీడీపీ ఎమ్మెల్యేలు అంటే జిల్లా సంబంధించిన ఎమ్మెల్యేలు జిల్లా పార్టీ అధ్యక్షుడితో మాట్లాడుకోవడం, పార్టీ కార్యక్రమాలు, జిల్లా సంబంధించిన జిల్లా కార్యవర్గం ఏర్పాటు చేసినప్పుడు ఆ కూర్పులో ఏ ఏ నియోజకవర్గాలకి ఎవరెవరికి ఎన్ని పదవులు ఇవ్వాలి, సామాజిక వర్గాల వారిగా ఏమేమి పదవులు ఇవ్వాలి అని కూడా అవన్నీ కూడా కూలంకుషంగా చర్చించుకుని అడుగులు వేయబోతున్నారు బడేటి చంటి గారు. మరి భారీగా బహిరంగ సభ పెట్టి మంత్రులను ఆహ్వానించి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భారీ బహిరంగ సభ పెడతానికి సన్నాహాలు చేస్తున్నారు. కాకపోతే కొంత సమయం తీసుకుంటారు, బహుశా కొత్త సంవత్సరంలో పెట్టవచ్చు అనేది ఒక సమాచారం. ఈలోపు అన్ని రోజులు వేస్ట్ చేసుకోవడం కంటే ఈలోపు 29వ తారీఖు మంచిది కాబట్టి సెంటిమెంట్గా ఆ రోజునే జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అడుగుపెట్టి 4:30 నుండి అందుబాటులో ఉండబోతున్నారు. మరి ఈ జిల్లా రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఒక కొత్త వరవడికి శ్రీకారం చుట్టిన నేపథ్యంలో బడేటి చంటి గారు కూడా కీలకమైన వ్యక్తిగా మరి కీలకంగా అందరినీ సమన్వయం చేస్తూ పార్టీ వ్యవహారాలు ఏలూరు జిల్లాలో టీడీపీ మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయబోతున్న నేపథ్యంలో మనది కొంతమంది సీనియర్ నాయకులు కూడా జిల్లాలో తెలుగుదేశం పార్టీ అనుబంధ కమిటీలకి కీలక బాధ్యతలు, జిల్లా కమిటీలో కీలక బాధ్యతలు, అదేవిధంగా ఏలూరు పార్లమెంటుకి టీడీపీ మీడియా కోఆర్డినేటర్గా మరి చల్లా ప్రసాద్ గారు అలియాస్ కంప్యూటర్ ప్రసాద్ గారు, మరి ఆయన కూడా 1998, 99 నుండి రాజకీయాల్ని దగ్గరగా చూస్తున్న వ్యక్తి. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా 2014లో కూడా ఎన్నికల్లో కూడా కీలకంగా వ్యవహరించారు. మరి ఇప్పుడు 2024లో కూడా మరి కంప్యూటర్ ప్రసాద్ గారు చాలా కీలకంగా వ్యవహరించారు ఎన్నికల వ్యవహారాల్లో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఎమ్మెల్యేగా బడేటి చంటి గారు గెలిచారు. మరి కంప్యూటర్ ప్రసాద్ గారు కూడా మీడియా కోఆర్డినేటర్, ఇప్పటివరకు ఏలూరు నియోజకవర్గానికి మీడియా బాధ్యతలు చూస్తున్నారు ఎమ్మెల్యే గారి తరపున. ఇప్పుడు జిల్లా పార్లమెంట్కి అంటే జిల్లా అధ్యక్షుడితో పాటు మీడియా కోఆర్డినేటర్ అంటే మీడియాకు సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా కంప్యూటర్ ప్రసాద్ గారు చూడబోతున్నారు. మరి కంప్యూటర్ ప్రసాద్ గారు ఇక్కడ నుండి జిల్లా వ్యాప్తంగా కూడా మీడియా పరంగా ఎమ్మెల్యే గారి కార్యక్రమాలు కానీ, ఆయా జిల్లాలో జరిగే కార్యక్రమాలు కానీ ఎప్పటికప్పుడు టీడీపీ పరంగా సమాచారాన్ని మీడియాకి అందించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ బాధ్యతలు కూడా మరి కంప్యూటర్ ప్రసాద్ గారు నిస్వార్థంగా సమర్థతతో చేయగల సత్తా ఉన్న వ్యక్తి. ఎందుకంటే మరి కొన్ని సంవత్సరాలుగా మీడియాతో అనుబంధం ఉంది కంప్యూటర్ ప్రసాద్ గారికి.
మరి వాళ్ళ పార్లమెంట్కి మీడియా కోఆర్డినేటర్ అయ్యారంటే మరి జిల్లా వ్యాప్తంగా చూసుకోవాలి, 7 నియోజకవర్గాల్లో అందరితో సమన్వయం చేయాలి, మీడియా వాళ్ళతో కలిసి ప్రయాణం చేయాలి. అదేవిధంగా పార్టీ పరంగా జిల్లా అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాలు మీడియా ద్వారా ప్రజానికానికి తెలియాలి. కాబట్టి మరి ఆ దిశగా అడుగులు వేయడానికి కంప్యూటర్ ప్రసాద్ గారికి మీడియా కోఆర్డినేటర్గా నియమించడం శుభ పరిణామం. ఖచ్చితంగా అది సామర్థ్యం సమర్థతకి పట్టం కట్టారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా మీడియాతో సమన్వయంగా ఉన్నారు కాబట్టి మరి మీడియా ఫ్రెండ్స్తో కూడా కలిసి తెలుగుదేశం పార్టీ చేసే కార్యక్రమాలు, జిల్లా అధ్యక్షుడు ఇచ్చే షెడ్యూల్ని మీడియా ద్వారా ప్రజలకు దగ్గరగా అయ్యి పార్టీని స్ట్రెంథన్ చేయడానికి ముఖ్యమంత్రి గారి ఆలోచన, నారా లోకేష్ గారి ఆలోచనని అమలు చేసే విధంగా మీడియా కోఆర్డినేటర్గా కంప్యూటర్ ప్రసాద్ గారు కూడా అడుగులు వేయబోతున్నారు. కాబట్టి మరి ఖచ్చితంగా ఆయనకి ఒక సమర్థత, సామర్థ్యం ఉంది, మీడియాతో అందరితో కూడా మంచి సమన్వయం ఉంది, కలిసిమెలిసి ఉంటారు. చక్కగా మీడియా సంబంధించిన వ్యక్తులు ఎవరు ఏం చెప్పినా చక్కగా వాటికి చాలా బాగా రెస్పాండ్ అవుతారు. రెస్పాండ్ అయిన తర్వాత పార్టీ కార్యక్రమాల విషయంలో కానీ అవన్నీ కూడా చెప్తే మీడియాలో హైలైట్ చేస్తుంటారు. కాబట్టి ఏలూరు జిల్లా టీడీపీ మీడియా కోఆర్డినేటర్గా కంప్యూటర్ ప్రసాద్ గారిని ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీ వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అదేవిధంగా మీడియా వర్గాలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే అందరితో టచ్లో ఉంటారు, అందరితో మాట్లాడతారు, అందరితో సమయంగా ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారు, కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటారు. ప్రతి కార్యక్రమం మీడియా ద్వారా ఎప్పటికప్పుడు ప్రచారాన్ని విస్తృత స్థాయిలో తీసుకెళ్ళడానికి కంప్యూటర్ ప్రసాద్ గారికి అపారమైన అనుభవం ఉంది. కాబట్టి 100కి 100% కంప్యూటర్ ప్రసాద్ గారిని ఏలూరు జిల్లా టీడీపీ మీడియా కోఆర్డినేటర్గా నియమించడం శుభ పరిణామం. ఆ పార్టీ అధినేత జిల్లా అధ్యక్షుడు బడేటి చంటి గారు పార్టీ అధినాయకత్వం తీసుకున్న నిర్ణయం పట్ల టీడీపీలో కొత్త జోష్ కనిపిస్తుంది. ఖచ్చితంగా కంప్యూటర్ ప్రసాద్ గారు ఆ పదవికి వన్ని తేగలరని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు భావిస్తున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.